హరీష్ గారు, ఓవరాల్గా ఒక చిన్న టాపిక్ లాస్ట్ ఏంటంటే, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 1.5 year అవుతుంది, రేవంత్ రెడ్డి గారు అధ్యక్ష పదవిలో ఎక్కి. సో ఎలా ఉంది, ఇంకేమైనా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అంటే మీ మాటలు ఏం చెప్తారు?
చాలా చేంజ్ చేసుకోవాలి, చాలా చేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒక బెంచ్ మార్క్ సెట్ చేసి వెళ్ళిపోయింది. ఆ లెవెల్లో కాంగ్రెస్ పార్టీని చూడాలంటే కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీయే శత్రువు అన్నట్టు వాళ్ళ నాయకుల్లో వాళ్ళకే శత్రువులు ఎక్కువ ఉంటారు. సో రేవంత్ రెడ్డి గారు వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు, ఆయన ఆలోచనలు వేరు, కాంగ్రెస్ పార్టీ ఆలోచనలు వేరు అనే అనాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సీఎంకు ఉండాల్సినటువంటి లక్షణాల్లో రేవంత్ రెడ్డి గారికి కనిపించవు. ఆయన బిహైండ్ కాంగ్రెస్ పార్టీకి మించే ఆలోచిస్తారు. సో అది ఆయన్ని కాపాడుతుంది. డెఫినెట్గా కొన్ని కొన్ని మంచి పనులు ఉన్నాయి, కాకపోతే ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి. ప్రజల మెప్పు పొందడం అనేది అంత ఈజీ కాదు. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, 10 ఏళ్ల వాళ్ళ పరిపాలనలో ఏదైతే అహం వల్ల ఓడిపోయారో ఆ అహాన్ని మాత్రం తగ్గించుకోవాలి. సో ఈ కొంతవరకు పథకాల మీద వీటి మీద కాకుండా ఇక్కడున్న యువతకి ఏం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి వనరులు వాళ్ళకి ఎలా ఇవ్వాలి, దీని మీద దృష్టి పెడితే డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు మంచి ఫలితాలు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కాంగ్రెస్ పార్టీలో ఆయనకి మాత్రమే ఉంది. అది మరి ఆయన ఎంతవరకు యూజ్ చేసుకుంటారు, కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు ఆయన్ని నిలబెట్టుకుంటుంది అనేది కూడా చూడాలి. సో అంత ఈజీ కాదు.
నిన్న ఒకటి చూసారా హరీష్ గారు, నిన్న ఏదైతే కేటీఆర్ గారు ప్రెస్ క్లబ్లో ఒకటి రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ వచ్చి మాట్లాడే దమ్ముందా అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ నిన్న వచ్చారు కేటీఆర్ గారు, కానీ రేవంత్ రెడ్డి గారు రాలేదు. అసలు ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
డ్రామా, political drama, ఎవరికి వాళ్ళు మేము ఉన్నాం అని అంతే. అంటే రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చారు, నేను సిద్ధం అని చెప్పి. దానికి సిద్ధం అని చెప్పి ఎక్కడా ఏంటి అని చెప్పి ఈయనే ప్లేసులు చెప్పేసుకున్నారు కేటీఆర్ గారు. నేను ఇక్కడ అక్కడ రమ్మంటావా, ఇక్కడికి రమ్మంటావా, ఇక్కడికి వస్తావా, అక్కడికి వస్తావా అంటే ఆయన ఎలాగో రారు కాబట్టి ఈయన నేను వచ్చేసాను అని చెప్పి చెప్పుకోవాలి.
మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు, ఈసారి మీరు ప్లేస్ చెప్పండి, డేట్ చెప్పండి, నేను వస్తాననేసి.
కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలి, రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి. ఆయన ఇప్పుడంతా ఇచ్చే పరిస్థితి లేదుగా. మిగతా వాళ్ళు ఇచ్చినా ఎవరు పట్టించుకోరు, మిగతా మంత్రులు ఇచ్చినా ఇంకొకళ్ళు ఇచ్చినా అదంత లెక్కలోకి రాదు. ఒక సీఎం క్యాండిడేట్ ఇచ్చినప్పుడు ఇంకొక ఆపోజిట్లో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుడిగానో లేదంటే ఆ స్థాయి నాయకుడిగా కేటీఆర్ కేసీఆర్ బలంగా మాట్లాడుకోగలిగితే, ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేశారు అంతే, దాని గురించి మళ్ళీ మాట్లాడాల రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ దాని గురించి మాట్లాడేలా ఈయన చేసుకుంటున్నారు.
ఓకే
రావాలి, మీరు చర్చకు రావాలి అని చెప్పి ఈయన పట్టుబడుతున్నాడు. సో మరి దాన్ని ఎంతవరకు తీసుకుని ఎప్పటి వరకు వస్తాడు అనేది రేవంత్ రెడ్డి గారి మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, ఫైనల్గా కూటమి ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్లోనే ఓకే, పర్లేదు, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అంత ఈజీ కాదు చేయటం కూడా. ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడం అనేది చాలా చాలా కష్టం అది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ తప్ప ఇంకెవరూ చేయలేరు, కూటమి తప్ప ఇంకొకటి ఎవరూ చేయలేరు, ఎవరి వల్ల కాదు కూడా. ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే డెఫినెట్గా పథకాల మీద దృష్టి పెడతారు తప్ప అభివృద్ధి మీద దృష్టి పెట్టరు. మళ్ళీ
త్వరలోనే పెద్ద పెద్ద కంపెనీలు కూడా స్టార్ట్ అవ్వబోతున్నాయి అనేసి కూడా స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఉన్నాయి చాలా వరకు, ఆల్మోస్ట్ కొన్ని ఎంఓఏలు కుదిరినాయి, కొన్ని చెప్తున్నాను కదా, అవన్నీ కూడా ఒక 2.5 years 3 yearsకి ఆ ఫలాలు అనేవి బయటికి కనిపిస్తాయి, అప్పటి వరకు కనిపించవు.
ఓకే, thank you అండి చాలా.
Right, thank you.